టీడీపీ గూండాల పార్టీ అధిపతే హింసను రెచ్చగొట్టి రాళ్లు తీయమని చెబుతున్నాడు. చంద్రబాబు తన కార్యకర్తలకు మంచి చెప్పటానికి బదులు రెచ్చగొట్టే విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. తన కార్యకర్తలకు రాయితో కొట్టమని, దున్నపోతు అని తప్పుడు మాటలు చెప్పి రెచ్చగొట్టారు. సీఎం జగన్ చేస్తున్న యాత్రకు వస్తున్న ప్రజాస్పందన చూసి ఓర్వలేక ఇలాంటి చర్యలకు పాల్పడ్డారు. ఇది కోల్డ్ బ్లడెడ్ ప్లాన్ మర్డర్. అదృష్టం బాగుంది, దాడి నుంచి బయటపడ్డాడు. కేవలం దేవుని ఆశీస్సులతో జగన్ క్షేమంగా ఉన్నారు.
నిస్సహాయులకు, సమాజంలో నిలవలేని వాళ్ళకు, బ్రతకలేని వాళ్ళకు, ఇదిగా ఉండే వాళ్ళకు నేనున్నానని భరోసా ఇవ్వాలి. ఈయన వెంటబడి కొట్టండి, ఇంకోటి చేయండి, దున్నపోతుంటాడు, ఇంకోటి అంటాడు, నేనున్నాను మీకు అండగా, మా పార్టీ ఉందంటాడు. ఎక్కడి నుంచి వస్తున్నాయంటే డెస్పరేషన్ నుంచి వస్తున్నాయి ఇది మాటలు. ఎప్పుడైతే డెస్పరేట్ అయిపోతున్నారో అధికారంగా మళ్ళీ ఈ రెండోసారి కాదు, ఇంకా శాశ్వతంగా ఈసారి ఉండదు అనుకున్నప్పటి నుంచే ఆయన వాయిస్ టోన్ మారింది, డిఫరెంట్ దీంట్లో రెచ్చగొట్టే దాంట్లోకి పోతున్నారు. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి, అందరూ గమనిస్తూనే ఉంటారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర ఏదైతే సూపర్ సక్సెస్ అవుతుంది, సూపర్ హిట్ అవుతుంది, ప్రజలు మరోసారి గతం 19 ఎన్నికల కంటే మరింత దీనికి ఇదిగా ఆదరించబోతున్నారు అని స్పష్టంగా కనపడుతున్న నేపథ్యంలో ఈ దాడి జరిగింది. ఈ దాడి జరగడం కూడా ప్రమాదకరమైన దీనికి దారితీసే రకంగా జరగడం వల్ల ఇది ఎవరై ఉంటారు అని అనుకున్నప్పుడు ఎవరైతే దీనివల్ల ఈయన యాత్ర వల్ల నష్టపోతున్నారో వాళ్ళ మనుషులై ఉంటారు, లేదా ఆ స్కూల్ ఆఫ్ థాట్, ఆ సిద్ధాంతాన్ని నమ్ముకున్న వాళ్ళు అయి ఉంటారు అన్నది ఖచ్చితంగా అనిపిస్తుంది. దానికి తోడు భుజాలు తడుక్కోవడం వల్ల మొదలుపెట్టి డ్రామాలు ఆడడం దగ్గర నుంచి, లేదా భద్రతా వైఫల్యం ఇంకోటి ఏదో క్రియేట్ చేసి మాట్లాడడం, ఇవన్నీ చూశాక ఆ మీడియా కానీ వాళ్ళు కానీ ఈరోజు ఆ సోషల్ మీడియాలో వస్తుంది చూశాక వీళ్ళే అయి ఉంటారనేది ఖచ్చితంగా అనిపిస్తుంది.